Hi friends, good morning everybody. ఈరోజు మనం ఒక మంచి విషయం తెలుసుకుందాము. అది ఏంటో తెలుసా? ప్రపంచ గంజి దినోత్సవం అన్నమాట, అక్టోబర్ 10వ తారీఖు. ఈ విషయం అసలు ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు. చాలా అసలు గంజి అంటే ఏంటో తెలియదు ఈ జనరేషన్కి. అలా గంజి అంటే ఏంటి? రైస్ ఉడికించి దాన్ని వారుస్తాం కదా. అన్నం వండుకున్నప్పుడు ప్రతి వాళ్ళు కూడా మనం ఏం చేసేవాళ్ళు అంటే పొయ్యి మీద వండుకునేవారు అన్నం. ఇత్తడి గిన్నె పెట్టుకుని వండుకునేవారు. దాన్ని వార్చడం వల్ల గంజి వచ్చేదనమాట. దాన్ని చాలామంది ఉపయోగించేవారు. గంజితో తర్వాణి అన్నం చేసుకునేవారు. దాన్ని అన్నంలో కూడా పోసుకునేవారు, మజ్జిగ బదులు వాడుకునేవారు. అలా చేయడం వల్ల చాలా బలంగా ఉండేవారు వెనకటి వాళ్ళు, పూర్వీకులు చాలా బలంగా స్ట్రాంగ్గా ఉండేవారు. ఎందుకంటే ఈ గంజి వల్ల అనమాట. అది ఇప్పుడు మనకు తెలీదు. ఎంతసేపు కుక్కర్లు, రైస్ కుక్కర్లే వాడుతున్నాం. దానివల్ల మనకి దాని యొక్క విలువ తెలీదు. అదేంటో మన పిల్లలకి అసలు తెలియనే తెలియదు. అంచేత అది దానివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆకలి తీర్చడానికి అన్నం తింటాం, కానీ అన్నం వండే క్రమంలో లభించే గంజిని మాత్రం ఎవరు కూడా ఉపయోగించరు. దాని పోషకాల విలువ తెలిస్తే కదా. చేత గంజి వల్ల ఎన్ని పోషకాలు ఉన్నాయో మనం ఈరోజైతే తప్పనిసరిగా తెలుసుకుందాము. ఇది తెలుసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. దీన్ని వాడండి, ఒకసారి వాడి చూడండి. గంజి విలువ తెలియక చాలామంది వాటిని పాడేయడం, అలాగే ఈ గంజి కేవలం ఆహార పదార్థం కాదని, పిల్లల ఆరోగ్య జీవితాలను మార్చే శక్తి దీనికి ఉందని కూడా చాలామందికి తెలియదు అనమాట. పిల్లల హెల్త్ కూడా మారుతుంది దీన్ని యూజ్ చేయడం వల్ల. పిల్లలు ఏంటి, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. దీన్ని తీసుకుంటే ఎంతో హెల్దీ అనమాట. అది హెల్దీ ఫుడ్. నేను కూడా రీసెంట్గా ఈ మధ్యనే తీసుకుంటున్నాను. అది ఎలాగంటే రైసు కొంచెం ఉడికించేసి ఇత్తడి గిన్నెతో ఉడికిస్తున్నాను. ఉడికించి అందులో కొంచెం వాటర్ వేసి బాగా ఉడికించి పల్చగా గంజి వార్చేస్తున్నాను అనమాట. వార్చేసిన దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం నిమ్మరసం పిండుకొని తాగుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, నీరసం తగ్గింది చాలా వరకు అనమాట. నేను స్వయంగా వాడిందే మీకు చెప్తున్నా. గంజి తాగడం, అన్నంలో కలుపుకొని తీసుకోవడం వల్ల కూడా చాలా ఆరోగ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఇంట్లో కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువ ఉంటాయట. వీటిని తీసుకోవడం వల్ల రోజువారీగా మనం పనులు చేసుకునేటప్పుడు మనకి శక్తి వస్తుందంటే మనం చేయగలుగుతాం అనమాట. నీరసంగా ఉంది అని పేరు మనకి రాదు. చక్కగా మనం ఆ పనులు చక్కగా చేసుకోగలుగుతాం అనమాట. మన శక్తి లభిస్తుంది. అయితే మనం టానిక్లు, మెడిసిన్లు అవి వాడడం కాదు, ట్యాబ్లెట్స్ వేసుకోవడం కాదు బలానికి. ఇలాంటివి చేయడం వల్ల మనకి చాలా చక్కని ఆరోగ్యం అయితే కలుగుతుందనమాట. ఇవి తెలియక చాలామంది చేయట్లేదు. తెలిసి కొంతమంది చీప్ అనుకుంటారనమాట. కానీ అలా అనుకోవద్దు అసలు. చాలా బలమైన ఆహారం అనమాట అదైతే. జీర్ణ వ్యవస్థని అంటే డైజెషన్ సిస్టమ్ కూడా బాగుంటుంది. ఏదైనా బాగా డైజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే అజీర్తి బాధలు ఉంటాయి చాలామందికి, అవన్నీ కూడా తగ్గుతాయి దీనివల్ల. ఇంకా దీనివల్ల ఇంకా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే చెప్పనలో కాదనమాట. కేవలం దీన్ని బియ్యంతోనే కాదు, మొక్కజొన్నలు, గోధుమలు, అలాగే మిల్లెట్స్, తృణధాన్యాలు, ఇలాగా పప్పులు అవి మనం వండుకుంటాం కదా. వండుకున్నప్పుడు వాటర్ వారుస్తాం కదా.
ఆ నీళ్ళని వంపకుండా దానిలో చక్కగా కందికట్టని, పెసరకట్టని, శనగకట్టని అలా పెడుతూ ఉండేవారు పెద్దవాళ్ళు. అందులో పోపెట్టి పెడతారు, చాలా బాగుంటుంది. అంటే చారు బదులుగా కందికట్టని అంటారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా అందులో కొంచెం సాల్ట్ వేసుకుని నిమ్మరసం పిండి కూడా మనం తాగొచ్చు. కొంచెం కొత్తిమీర అవి వేసుకుని కూడా తాగొచ్చు. అలా తాగితే కూడా చాలా అంటే చాలా బలము, చాలా బాగుంటుంది. అంత బలంగా మనకి బలాన్ని ఇచ్చే ఆహారాన్ని ఎందుకు పంపేసుకుని వేస్ట్ చేసుకుంటామంటే తెలియక. అంచేత ఇక్కడి నుంచి మీరు ఖచ్చితంగా దాన్ని అయితే యూజ్ చేయండి. అలాగే మన స్కిన్ కూడాను మృదువుగా ఉంటుంది దాన్ని వాడటం వల్ల. అలాగే మెరిసే చర్మం అయితే లభిస్తుంది. దీన్ని కొంతమంది చాలామంది జపనీస్ వాళ్ళను హెయిర్ కూడా పెడతారు దీన్ని, గంజిని. అలా పెట్టడం వల్ల కూడా హెయిర్ ఫాల్ తగ్గుతుంది, చక్కగా హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఒక కండిషనర్గా పనిచేస్తుంది అది. అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే శరీరానికి మానసిక ప్రశాంతత కూడా ఇస్తుంది. అలాగే మనలో ఉండే ఓవర్ హీట్, బాడీలో ఓవర్ హీట్గా ఉందండి, మాకు చాలా ఓవర్ హీట్ చేస్తుందండి అనే వాళ్ళు కూడా దీన్ని ఇలా తీసుకోవడం వల్ల ఆ ఓవర్ హీట్ తగ్గి బాగుంటుందన్నమాట, హెల్తీగా అనిపిస్తుంది. ఇంకా జ్వరం వచ్చినప్పుడు కూడా ఇది గంజిని చక్కగా తీసుకుంటేనట చాలా అయితే తొందరగా తగ్గుతుంది. ఫీవర్ కూడా అంటే ఒంట్లో వేడి తగ్గిపోతుంది అనుకున్నాం కదా, దానివల్ల ఫీవర్ కూడా తగ్గుతుంది. ఇంకా ఇలాంటి మంచి మంచి లక్షణాలు ఉన్న దీనిని తెలియక చాలామంది వాడడం లేదు. తెలుసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేను ఆచరిస్తుంది మీకు కూడా చెప్తున్నాను. నేను కూడా ఈ మధ్య రీసెంట్గా తీసుకుంటున్నాను దీన్ని. రైస్ వార్చి అందులో వాటర్లో కొంచెం నిమ్మరసం, సాల్ట్ వేసుకుని కొంచెం తాగుతుంటే చాలా నీరసం అయితే నాకు నిజంగా తగ్గిందనమాట. అందుకే నేను అందరికీ తెలియజేయాలని నేను దీన్ని చేశాను కావాలని. అంటే దీన్ని మజ్జిగ లేకుండా కూడా గంజిని అన్నంలో కూడా వేసుకుని తింటారట. అలా చేస్తే కూడా చాలా అంటే చాలా ఒంట్లో వేడి తగ్గుతుంది. ఆల్ the best అందరికీ. మీరు చేసి అందరికీ చెప్తారు.